వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన కార్యదర్శి తప్పెట శశిధర్ రెడ్డి ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన అనంతరం నేడు అట్టహాసంగా పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. తప్పెట శశిధర్ రెడ్డితో పాటుగా రాజకీయంగా మైదుకూరు మున్సిపాలిటీ ప్రజలకు మున్నా పేరుతో సుపరిచితుడైన షేక్ అన్వర్ బాషా కూడా ఇదే వేదికపైన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక రాయలకూడలి నుండి సభాస్థలి వరకు తప్పెట శశిధర్ రెడ్డి మరియు మున్నా తమ అనుచర వర్గంతో చేపట్టిన ర్యాలీలో నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
శశిధర్ వాళ్ళ భూమి మన ఇల్లు కూడా ఉంది, అది కూడా ఇల్లీగల్ చేసినారని తెలిసింది. ఇల్లీగల్గా చేసినటువంటి వ్యవహారాన్ని ఖచ్చితంగా బయటికి తీస్తా, దాన్ని వాస్తవానికి బయటికి తీసి వాస్తవంగా న్యాయంగా ఏముందో అది చేసేకి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రెండే పార్టీలు, ఒకటి తెలుగుదేశం, ఒక వైకాపా. మనలో మనలో భేదాభిప్రాయం పెట్టుకోకుండా మీకు ఎవరైనా కూడా ఊర్లో ఒకరికొకరు అవమానం జరిగినా కూడా భరించి ఈ 11 రోజులు మీరు ఓట్లేస్తే రేపు 5 సంవత్సరాలు మీకు సేవ చేసే మీకోసం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు సిద్ధ చెప్పారు, ఆయన సొంత డబ్బుతో ఎంతో కష్టపడి పార్టీ రావాలని ఎంత కృషితో పనిచేసిండు. ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా పట్టుదల ఉండాలా, ప్రతి బూత్లో మెజారిటీ తీసుకురావాలా. ఎవరు ఏ బూత్లో మెజారిటీ తీసుకొస్తారో వాళ్ళకే గౌరవం ఎక్కువ ఇస్తా, అది బాగా గుర్తుపెట్టుకోండి. బూతుల్లో కన్నా మీరు ఓట్ల శాతం తక్కువ వచ్చి నా కాడికి వచ్చి అన్ని కథలు చెప్తా అంటే ఇక మీదట జరగవు. పని చేసే వ్యక్తికి ఖచ్చితంగా వాళ్ళకు నేను గుర్తు పెట్టుకొని వాళ్ళకు విలువ ఇస్తా, వాళ్ళకు గుర్తు పెట్టుకొని వాళ్ళకి ఏ సంస్థ స్థానం ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. బూత్ దగ్గర ఉన్నటువంటి ఓటర్లకు బూత్ జరిగేది ఒక ఎత్తు అయితే, ఇంటి దగ్గర కొంతమంది ఓట్లు లేకుండా ముసలితలుగా ఉంటారు, వాళ్ళని కూడా ప్రతి ఒక్కరూ ఓట్లు తీసుకొచ్చి బూత్లో లేపించాలా. అప్పుడే మనము ఓటు శాతం పెరుగుతుంది. నిర్లక్ష్యం చేయకూడదు. ఆ ఒక్కరోజు పొద్దున 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటలకు చాలా పకడ్బందీగా ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా పకడ్బందీగా పనిచేస్తే మీకు 5 సంవత్సరాలు మీకోసం నేను దేనికైనా సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మన ఆశయం ఒకటే, మైదుకూరు అభివృద్ధి జరగాలి. మైదుకూరు అభివృద్ధి జరగాలంటే ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈరోజు మనం శశిధర్ గారు, సీను, అదే రకంగా మున్న వీళ్ళందరూ మన పార్టీలో చేరినారు. వాళ్ళకి ఎల్లవెల్లా దేనికైనా నేను అండగా ఉంటా. ఏదైనా నా కార్యకర్తలు ఎక్కడ పైనా ఇబ్బంది పడకూడదు, ఎక్కడ పైనా కాళ్ళ ఎగేసుకొని తిరిగేటట్టుగా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఎవరికి అన్యాయం జరిగినా కూడా నేను ఓర్చుకోను. నేను రాజకీయ డబ్బుల కోసం రాలే, న్యాయంగా సుపరిపాలన చేస్తాం, న్యాయంగా పరిపాలన చేస్తాం. మీరందరూ ఒక అవకాశం ఉండి ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో ఎంత దొంగ పనులు చేసినారో, ఎంత అరాచకాలు చేసినారో అన్నీ బయట పెడతా. ఒక్కొక్కటి బయట పెడితే వాళ్ళు అంతు కూడా చూస్తాను. ఖచ్చితంగా మీరందరూ ఒక అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.